అందరూ అవ్వాలి, అంతే కదా మరి.
అలాగే అంతేనమ్మా.
అందరికీ ఇయ్యాలనుకుంటది. అది మీ భగవంతుడు ఉండి మీ అందరూ అలా నెగ్గాలి.
అవునమ్మా, నమస్కారం.
దీనికమ్మా కనిపిస్తుంది
ఇండిపెండెంట్ అమ్మా, ఏ పార్టీకి సంబంధం లేదు, స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను నేను.
ఉంటుంది కదా.
అలా కదమ్మా పెద్దమ్మా, ఇప్పుడు నాకు ఏ పార్టీకి సంబంధం లేదు, నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. నేను నేను నగ్గాను అనుకోండి, రేపు పొద్దున్న పైన ఏ గవర్నమెంట్ వచ్చినా నేను వాళ్ళతో పని చేయించగలను, అవునా కదా? రేపు ఒక పక్కన టీడీపీ ముఖ్యమంత్రి అయినా లేకపోతే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, మన వైసీపీ ముఖ్యమంత్రి అయినా కానీ వాళ్ళతో పని చేయించగలను నేను. మీకు అర్థమైందని నేను చెప్పింది?
అంటే మేము చదువుకొని తెలియక అలాగ అడిగి పెట్టాం, తప్పులేదు.
మీరు ఏమని అడగచ్చు నన్ను.
అదేలే ఏమిటమ్మా ఇక్కడ సంవత్సరం
అది అది సమస్యలు ఉండదు అది. చూడండి, ఊరి చివరి రైస్ మిల్ ఉంది కదండి, వాళ్ళ అబ్బాయి నన్ను. వెళ్ళొస్తానమ్మా.
అదే భగవంతుడు ఇష్టమైన కదా, నెగ్గాలని కోరుకోవాలి.
నీ ఆశీర్వాదం, నీ ఓటు, ఆ రెండు కూడా కావాలి.
నేను అదే నేను అంటున్నా, నేను అన్నానంటే ఓటు పడినట్లు ఎక్కడ అనపోతే అంటాను, ఓటు చూస్తాను అంటాను.
అలాగే అమ్మా. అవును,
అది ఆ భగవంతుడు ఆ ఎందుకు ఉన్నాడు అనుకో, ఆ టైంలో ఓటు ఏ ఇంకోటి వేద్దామన్నా ఆ టైంకి అక్కడ అడుగుతుంది.
ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు. నా ముఖం ఫోటో కూడా పెడుతున్నారు అక్కడ.
నేను పెట్టినమ్మా భగవంతుడు ఉంటే మన ఇద్దరి మధ్య ఆ టైంకి అక్కడ నొక్కిస్తాడు.
ఇంకోటి చెప్తున్నా పెద్దమ్మా, నేను నా మనసు లాంటి కుళ్ళు కుతంత్రాలు ఏమీ లేవు. ఏ అలా కాదు,
ఉన్నా కూడా నెగ్గుతున్నారు, బాగుంటున్నారు.
అది వేరే, అది వేరే, అది మన సంబంధం లేనిది. అది ఇప్పుడు ఎవడో ఏదో చేసాడో నేను దాని గురించి మాట్లాడట్లే. నా మనసు మంచిది, నేనైతే మంచి చేద్దాం అనుకుంటున్నాను. ఆ దేవుడు నువ్వు అన్నట్టు దేవుడు దేవుడు అది అదమ్మా.
అది మా అదృష్టం ఉండాలి, దేవుడి మీ ఎదురు ఉండాలి.
ఎలా వస్తానమ్మా?
అది మాకు తింటాక అదృష్టం ఉండాలి, దేవుని ఎదురుండాలి.
ఉండాలి, అంతేనమ్మా, అంతే. ఎలా వస్తానమ్మా? ఎలా వస్తాను చెల్లమ్మా?
నెగ్గుతామ్మా, కంగారు పడుకో, భయం ఏమి ఉండదు.
అలాగే అలాగమ్మా.
భగవంతుడు.